Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం కర్నూలు వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ వచ్చేసి 13 డిసెంబర్ 2023. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మొదటగా చూసుకుంటే మనం ఆనియన్స్ ఉల్లిపాయలు కనిష్ట ధర వచ్చేసి 301 రూపాయలు అయితే ఉంది. మధ్య ధర వచ్చేసి 1726 రూపాయలు. మ్యాక్సిమం ధర గరిష్ట ధర వచ్చేసి 2859 రూపాయలు అయితే ఉంది. రెడ్ చిల్లీ డ్రై మిరప, ఎర్ర మిరప, ఎండిన ఎర్ర మిరప రేటు వచ్చేసి కనిష్ట ధర 4900, మధ్య ధర వచ్చేసి 13,609 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 21,879 రూపాయలు అయితే రేట్ వెళ్ళింది. క్యాస్టర్ సీడ్ ఆముదాలు కనిష్ట ధర 2509, మధ్య ధర 5189, గరిష్ట ధర వచ్చేసి 5309 రూపాయలు అయితే ఉంది. రెడ్ గ్రామ్ రెడ్ కందులు, ఎర్ర కందులు కనిష్ట ధర వచ్చేసి 3509, మధ్య ధర 9319, గరిష్ట ధర వచ్చేసి 9719 రూపాయలు అయితే రెడ్ గ్రామ్ వేరుశనగలు కందులు అయితే పోయింది. ఇక్కడ నెక్స్ట్ గ్రౌండ్ నెట్ వేరుశనగలు కనిష్ట ధర 5409, మధ్య ధర 6771, గరిష్ట ధర వచ్చేసి 6599 రూపాయలు అయితే పోయింది. ఇంకా తాలు వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 2099, మధ్య ధర 9810 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 16,813 రూపాయలు అయితే వెళ్ళింది. మేజ్ మొక్కజొన్నలు కనిష్ట ధర వచ్చేసి 2080 రూపాయలు, మధ్య ధర 2149 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 2190 రూపాయలు. సన్ఫ్లవర్ సీడ్స్ పొద్దుతిరుగుడు కనిష్ట ధర వచ్చేసి 3070 రూపాయలు, మధ్య ధర 3369 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 3449 రూపాయలు అయితే ఉంది. కొర్రలు ఫాక్స్ టైల్ మిల్లెట్ కొర్రలు వచ్చేసి ఇక్కడ మనం ఒక రేట్ చూసుకుంటే 6290 రూపాయలు అయితే రేట్ అయితే పోయింది. సోయాబీన్స్ 4205 రూపాయలు అయితే వెళ్ళింది. ఇంకా మనం ఇక్కడ బెంగాల్ గ్రామ్ శనగలు ఇక్కడ కనిష్ట ధర చూస్తే 5300 రూపాయలు అయితే వెళ్ళింది కనిష్ట ధర మరియు మధ్య ధర. గరిష్ట ధర వచ్చేసి 5400 రూపాయలు అయితే వెళ్ళింది. ఫ్రెండ్స్, ఇది ఆ కర్నూలు వ్యవసాయ మార్కెట్ సంబంధించింది. ఇక్కడ మనం చూసుకుంటే వేరుశనగ కందులు వచ్చేసి 9719 రూపాయలు అయితే గరిష్ట ధర అయితే పలికింది. ఇంకా మనం వేరుశనగలు చూసుకుంటే 6599 రూపాయలు అయితే వెళ్ళింది. ఇది కర్నూలు వ్యవసాయ మార్కెట్ సంబంధించిన ధరలు. తేదీ వచ్చేసి 13 డిసెంబర్ 2023. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.